రోజు మనం ఏదో ఒకటి చెప్పుకుంటున్నాం కదండి ప్రాతస్మరణ శ్లోకాల్లోనూ. నిన్న అమ్మవారిది గురించి చెప్పాము, ఇప్పుడు అయ్యవారిది, ఆ శివుడిది చెప్తాను చూడండి. ఇవి మనం పొద్దున్నే స్నానం చేసాకనే చదవాలి, పూజ గదిలో చదవాలి, ఎక్కడ చదవకూడదని లేదండి. మన మనసులో మనకు వచ్చినా లేకపోతే వింటున్నా కూడా మంచి మంచి ఫలితాలు వస్తాయి కనుక ఇలాంటి చిన్న చిన్నవి చెప్తున్నాం అన్నమాట. ప్రాతస్మరామి భవభీతిహరం సురేశం గంగాధరం వృషభవాహనమంబికేశం ఖట్వాంగశూల వరదాభయహస్తమీశం సంసారరోగహరణౌషధమద్వితీయం. ఇది ఒక శ్లోకం అండి. ప్రాతస్మరామి పొద్దున్నే తలుచుకుంటున్నాను. భవభీతిహరం మన భయాన్నన్నింటినీ పోగొడతాడు ఆయన, అందుకని అటువంటి ఆయన్ని, ఆ శివుణ్ణి నేను తలుచుకుంటున్నాను. సురేశం సురులకు ప్రభు ఆయన ఈశుడు కనుక. గంగాధరం గంగను తల మీద ధరించి ఉన్నవాడు. వృషభ వాహనం అంబికేశం అమ్మతోటి కూడుకుని ఉన్నాడు, వృషభ వాహనంగా ఉన్నవాడు అని చెప్పి అర్థమండి. అక్కడ ఖట్వాంగము శూలము ధరించి వరద అభయహస్తాలతోటి ఉంటాడు ఈశుడు. ఆయన ఈ సంసార రోగానికి ఔషధం అద్వితీయం మహానుభావుడైన ఆయన అని చెప్పి మనం ఈ శ్లోకం అన్నమాట. ప్రాతస్మరామి భవభీతిహరం సురేశం గంగాధరం వృషభవాహనమంబికేశం ఖట్వాంగశూలవరదాభయహస్తమీశం సంసార రోగహరణౌషధమద్వితీయం. ప్రాతర్నమామి గిరిశం గిరిజార్ధదేహం స్వర్గస్థితి ప్రళయకారణమాదిదేవం విశ్వేశ్వరం విజిత విశ్వమనోభిరామం సంసార రోగ ఔషధ అద్వితీయం. ఈయన సంసార రోగానికి మనకి ఆ రోగాలన్నీ పోగొట్టే ఔషధం లాంటి వాటి అండి. అది రెండు దగ్గర చెప్పిన దానికి ఇప్పటికే అర్థం ఒకటేను. ప్రాతః నమామి పొద్దునే నమస్కారం చేస్తున్నాను. గిరిశం అంటే ఆ శివుడికి. గిరిజార్థదేహం, గిరిజ అంటే కొండకు పుట్టింది హిమవంతుని పుత్రికైన పార్వతి అనమాట. ఆవిడ అర్ధదేహంగా ఉన్నటువంటి గిరీశం అనమాట ఆయన. ఇక్కడ సృష్టి స్థితి ప్రళయ కారణం ఆదిదేవం అనమాట. సృష్టి స్థితి ప్రళయ కారణం ఆయనే కనుక ఆదిదేవుడు ఆయనే అని చెప్తున్నారు. అందుకని సర్గస్థితి ప్రళయ కారణం ఆదిదేవం అని మనం చదువుతున్నాం అనమాట. విశ్వేశ్వరం ఈ విశ్వమంతకీ ప్రభు. విజిత విశ్వమనోభిరామం అంటే అన్నింటినీ విజిత అంటే నిర్మించి జయించిన విశ్వానికి అభిరాముడుగా ఉన్నాడు ఆయన కూడా. మనలో కూడా ఆత్మాభిరామం అలా అంటూ ఉంటాం కదా, ఆత్మస్వరూపంగా ఉన్నవాడు కూడా ఆయన నేను చెప్పడం. ఈయన చెప్పాను కదా, సంసార రోగ హర ఔషధమద్వితీయం అని చెప్పామండి. మరి ఇంకొకసారి శ్లోకం చదువుతాను. ప్రాతః నమామి గిరిశం గిరిజార్ధదేహం సర్గస్థితి ప్రళయకారణమాదిదేవం విశ్వేశ్వరం విజిత విశ్వమనోభిరామం సంసార రోగ హర ఔషధం అద్వితీయం అని చదువుకోవాలండి. తర్వాత మూడో శ్లోకం. ప్రాతః భజామి శివమేకమనంతమాద్యం వేదాంతవేద్యమనఘం పురుషం మహాంతం నామాదిభేదరహితం షడ్భావశూన్యం సంసార రోగహరణౌషధమద్వితీయం. కాబట్టి ప్రాతః భజామి పొద్దున్నే నేను నమస్కరిస్తున్నాను, భజిస్తున్నాను అన్న అంతే ఒకటి అర్థం. శివం ఏకం, ఆయన ఒక్కడే, అంతకుమించి ఎవరూ లేరు. అనంతమాద్యం, ఆది అంతరములు లేని స్వరూపుడైన, అందుకని శివమంత మాధ్యం. వేదాంత వేద్యం, వేదాంతాల చేత కూడా మనకి వేదాల చేత కూడా తెలుసుకోవడం, వేద్య అంటే తెలుసుకోవడం అండి. వేదాల చేత కూడా తెలుసుకోవాల్సిన పురుషుడు ఆయన. అనఘం చాలా గొప్పవాడు, పురుషం మహాంతం గొప్ప పురాణ పురుషుడు ఆయన అని చెప్పేసి, గొప్ప పురుషుడు, మహాంతం చాలా గొప్పవాడు, ఆది అంతములు లేనివాడు. అలాంటి మహానుభావుడికి నేను ప్రాతః భజామి ఉదయాన్ని భజిస్తున్నాను. నామాదిభేదరహితం షడ్భావశూన్యం, ఈ భావాలకు అతీతుడిగా అందకుండా ఉంటాడటండి. నామాల్లో అనేక భేదాలు కలిగి ఉంటూ ఉంటాడు. అందుకని నామాదిభేదరహితం షడ్భావశూన్యం సంసార రోగ హరణౌషధం అద్వితీయం. ఇది ఇందాక చెప్పుకున్నదేనండి. మరొకసారి శ్లోకం చదువుతాను. ప్రాతః భజామి శివమేకమనంతమాద్యం వేదాంత వేద్య అనఘం పురుషం మహాంతం నామాదిభేదరహితం షడ్భావశూన్యం సంసార రోగహరణౌషధమద్వితీయం. ప్రాతః సముత్థాయ శివం విచింత్య శ్లోకత్రయం ఏ అనుదినం పఠంతి తే దుఃఖజాతం బహుజన్మ సంచితం హిత్వా పదం యాంతి తదేవ శంభోః. ఇలా కనుక మనం తలుచుకుంటే ప్రాతః సముత్థాయ పొద్దున లేవగానే శివం విచింత్య శివుణ్ణి మనసులో తలుచుకుని ఇప్పుడు మనం పైన చెప్పుకున్నటువంటి శ్లోకత్రయం పైన ఏవైతే మూడు శ్లోకాలు నేను చెప్పానో ఆ శ్లోకాల మూడింటిని అనుదినం ఏ అనుదినం అంటే ఎవరైతే అనుదినం, ఇక్కడ ఆడవచ్చు మగవచ్చు ఎవరైనా కూడా అనుదినం ప్రతిరోజు కూడా పఠంతి చదువుకుంటారో తే దుఃఖజాతం వాళ్ళ దుఃఖాలన్నీ నశిస్తాయటంట. బహుజన్మ సంచితం అనేక జన్మల నుంచి వచ్చే బాధలు దరిద్రాలు అన్నీ కూడా మన కర్మలన్నీ మన కర్మ సంచితం అంటూ ఉంటారు చూడండి, అవన్నీ కూడా శుభ్రంగా తుడిచిపెట్టిపోతాయటండి. ఈ మూడు శ్లోకాలు చదువుకోవడం వల్ల మనకి దుఃఖం పోతుందిట. బహుజన్మ సంచితం బహుజన్మల నుంచి కర్మ ఫలితాలన్నీ కూడా పోతాయట. అది హిత్వా పదం యాంతి తదేవ శంభోః. అలా మనం రోజు ఆయనకి ఇలా చదువుకోవడం వల్ల ఆయనకి ఇష్టమై ఆయన పదం యాంతి, యాంతి అంటే పొందడం, ఆయన పాదపద్మాలని పొందుతాం. అదే తదేవ శంభోః, అలా పొందుతారని ఆ శంభుడే చెప్తున్నట్టండి. అందుకని ఇంకొకసారి శ్లోకం చదివేసి శివార్పణం అని చెప్దాం. ప్రాతః సముత్థాయ శివం విచింత్య శ్లోకత్రయం ఏ అనుదినం పఠంతి తే దుఃఖజాతం బహుజన్మ సంచితం హిత్వా పదం యాంతి తదేవ శంభోః. కాబట్టి మరొక్కసారి అన్ని శ్లోకాలు చదువుతాను, వినండి. ప్రాతస్మరామి భవభీతిహరం సురేశం గంగాధరం వృషభవాహనమంబికేశం ఖట్వాంగశూలవరదాభయహస్తమీశం సంసారరోగహరమౌషధమద్వితీయం. ప్రాతః నమామి గిరిజం గిరిజార్ధదేహం సర్గస్థితి ప్రళయకారణమాదిదేవం విశ్వేశ్వరం విజిత విశ్వమనోభిరామం సంసారరోగహరణౌషధమద్వితీయం. ప్రాతర్భజామి శివమేకమనంతమాద్యం వేదాంతవేద్యమనఘం పురుషం మహాంతం నామాదిభేదరహితం షడ్భావశూన్యం సంసారరోగహరణౌషధమద్వితీయం. ప్రాతః సముత్థాయ శివం విచింత్య శ్లోకత్రయం ఏ అనుదినం పఠంతి తే దుఃఖజాతం బహుజన్మ సంచితం హిత్వా పదం యాంతి తదేవ శంభో. సర్వం శ్రీ శివ.